విశ్వబ్రాహ్మణ సంఘం ఫెడరేషన్ మాజీ డైరెక్టర్గా, స్థానిక విశ్వబ్రాహ్మణ సంఘ కుల పెద్దగా ఉన్నాను. గౌరవనీయులు బ్రహ్మశ్రీ తాళబత్తుల అప్పలాచార్య గారు వారు ఇన్నాళ్ళకి ఎమ్మెల్యే అభ్యర్థిగా మాకు ముందుకొచ్చి మన జాతీయుల కోసమే కాదు, ఇతర బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు దక్షిణ నియోజకవర్గంలో ఎక్కువగా పేదరికంలో ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా మనం ఒక హక్కును చేర్చుకొని వారికి సేవ చేయాలనేటువంటి ఒక సత్సంకల్పంతో ముందుకు వచ్చినందుకు మా కుల సంఘం తరపున వారిని స్వాగతిస్తూ, వారు ప్రధాన పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని ఎమ్మెల్యే అభ్యర్థిగా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలనేటువంటి సంకల్పాన్ని మేము స్వాగతిస్తూ, మా విశ్వబ్రాహ్మణ కుల సంఘం తరపున వివిధ పార్టీల్లో అందరూ ఉన్నారు. ఆ పార్టీ గైడ్లైన్స్ వాళ్ళ వాళ్ళకు ఉంటాయి. వీరు మాకు అనుకూలమైనటువంటి పార్టీలకు తెచ్చుకున్నట్టయితే, మాకు ఏదైతే అలయన్స్లో ఉన్న పార్టీలు తెచ్చుకున్నట్టయితే మేము బహిరంగంగా వచ్చి మా కుల సంఘం తరపున చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నామని చెప్పాము. అదేవిధంగా ప్రధాన పార్టీ ఉంది, జాతీయ పార్టీ ఉంది. ఆ పార్టీ నుంచి వారు తెచ్చుకున్నా సరే వారికి దానికి సంబంధించినట్టు మా కుల సంఘీయులు కూడా దాంట్లో ఉన్నారు. వాళ్ళు కూడా బహిరంగంగా వచ్చి చేస్తారు. నేనేమంటున్నా అంటే రాష్ట్రంలో సుమారు 20 లక్షల పైచిలుకు ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులు, సౌత్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 10-15 వేల మంది విశ్వబ్రాహ్మణులు కుల సంఘానికి ఎప్పుడైతే వచ్చిందో సీటు అనుభవేసరికి ఒక గుండెల్లో వాళ్ళకి ఒక ఆప్యాయత కలుగుతుంది. ఎందుకంటే ఒక ఓటు నాలుగు మన కుల సంఘీయుడు నిలబడ్డాడు, వెయ్యాలంటే ఒక ఆప్యాయత కలుగుతుంది. ఆ ఆప్యాయతని వారు సక్రమంగా వారి యొక్క మన్ననల్ని వినియోగించుకొని చేసినట్టయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా దిగ్విజయమైన మెజార్టీతో గెలుస్తారని మేము ఆశిస్తున్నాం, స్వాగతిస్తున్నాం, దైవ సంకల్పంగా భావిస్తున్నాం.
విశ్వ బ్రాహ్మణ సంఘం తరపున మా సభ్యులను మద్దతు కోరుతూ ప్రజల యొక్క సేవ చేద్దామనే ఉద్దేశంతో దక్షిణ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉన్నారు, మైనార్టీ సోదరులు ఎక్కువగా ఉన్నారు, మరియు పేద ప్రజలు ఎక్కువగా ఉన్నారు. వీళ్ళందరికీ సేవ చేయాలనేటి ఒక మంచి దృక్పథంతో ఇప్పటి వరకు నా దగ్గర ఉన్న కొంత సంపాదనలో ప్రజాసేవ చేశాను కొంతమేరకు. అదేవిధంగా ప్రభుత్వ పరంగా ప్రజలకు సేవలు అందించాలనే రాజ్యాంగ ఫలాలు అందించాలని, అంటే ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎమ్మెల్సీ కానీ ప్రజల మనసులో మన్ననలతో గెలుపొందాలని ఒక సదుద్దేశంతో నేను రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ప్రధాన పార్టీ యొక్క ఆశీర్వాదంతో సీటు సంపాదించుకొని పోటీ చేయాలన్న సంకల్పంతో మీ ముందుకు వచ్చి ప్రెస్ నోటు ద్వారా అధిష్టానానికి, పార్టీ పెద్దలకు తెలియజేయుచున్నాను. నేను ఇంతవరకు సంఘ సేవ, సమాజ సేవ చేసి ఉన్నాను. కరోనా టైంలో ఎంతోమంది ప్రజలను కాపాడగలిగాను. అలాగే ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించాను. అలాగే చాలా పనులు నేను చేసి ఉన్నాను ఇంతవరకు.
రాజకీయంగా ఏ పార్టీతో నాకు అనుబంధం లేదు. ప్రధాన పార్టీ టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నాను. పూర్తిగా సాధిస్తాననే నమ్మకంతో ఈ పత్రికా ముఖంగా మా సంఘాల సమక్షంతో తెలియజేస్తున్నాను. అందరికీ మరోసారి నమస్కారం. మీ తాళబత్తుల అప్పలాచారి.
Thank you sir, thank you.